హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
కళ్యాణ్ రోడ్డుపై ఒక బుక్ స్టాల్ దగ్గరికి వస్తాడు. కళ్యాణ్ తను రాసిన నా పాటకి పల్లవి లేదు అనే బుక్ అక్కడ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ బుక్ని తీసుకొని అలా ఇంకా ప్రేమగా బుక్ వైపు చూస్తూ ఉంటారు. ఏంటి సార్, ఈ బుక్ కొనాలనుకుంటున్నారా? మీకు తక్కువ ధరకే ఇచ్చేస్తాను, కొనుక్కోండి సార్, ఎప్పటి నుండో ఇది సేల్ అవ్వట్లేదు అని చెప్తాడు ఆ బుక్ షాప్ ఓనర్. ఒక్కసారిగా పాపం బాధపడతాడు కళ్యాణ్. ఏంటి ఇవి అమ్ముడు పోవటం లేదా అని అంటారు. అవును సార్, ఈ రాసే కథలు, ఇప్పుడు ఇందులో ఉన్న కవితలు కేవలం బాగా చదువుకున్న వాళ్ళకో లేకపోతే కవితలపై ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవి అర్థమవుతున్నాయి సార్. మిగతా వాళ్ళకి ఈ కవితలు ఏమీ అర్థం కావట్లేదు. అందుకే కళాపోషణ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ బుక్స్ని కొంటున్నారు. ఇది ఒక్కటే కాపీ ఉండిపోయింది, అందుకే తక్కువ రేటుకి ఇచ్చేద్దామని డిసైడ్ అయ్యాం అని అంటారు ఆ బుక్ షాప్ ఓనర్. కళ్యాణ్కి తనలో ఉన్న ఫాల్ట్ అనేది అర్థమవుతుంది. చూడండి సార్, ఈ బుక్ రాసింది ఎవరో కాదు, నేనే అని అంటాడు కళ్యాణ్. అవునా, సారీ సార్ అని అంటారు ఆ బుక్ షాప్ ఓనర్. లేదు సార్, మీరు నాకు నిజాలు చెప్పడం వల్ల నాలో ఉన్న ఫాల్ట్ ఏంటనేది నేను అర్థం చేసుకున్నాను. ఇకపై ఎలా ఉంటుందో మీరే చూస్తారు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు కళ్యాణ్. కళ్యాణ్ ఇంటికి రీచ్ అవుతాడు. అప్పు పాపం వంట చేసి కళ్యాణ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి కవి, ఉద్యోగం దొరికిందా? ఒక పబ్లిషర్ దగ్గరికి వెళ్తానన్నావు కదా అని అంటుంది అప్పు. ట్రై చేశాను అప్పు, కానీ తన దగ్గర రచయితలు చాలామంది ఉన్నారు అని చెప్పారు, పెట్టుకోను అని అన్నారు. కానీ నాలో ఉన్న లోపం ఏంటో నాకు ఇప్పుడు అర్థమైంది అని అంటాడు కళ్యాణ్. ఏంటి అని అడుగుతుంది అప్పు. ఆ రోజు నువ్వు చెప్పావు కదా నీకు నా కవితలు అర్థం కావని, నువ్వు కవితా లాంగ్వేజ్లో రాస్తే ఎవరికి అర్థమవుతుంది అని అన్నావు కదా, అదే నేను చేస్తున్న పొరపాటు. అందుకే ఇప్పుడు నేను రాయబోయే కవితలు కానీ నేను రాయబోయే కథలు కానీ అన్నీ నేను ఓన్గా అందరికీ అర్థమయ్యే రీతిలో రాస్తాను. కేవలం కొంతమందికి అర్థమయ్యేలా కాకుండా అందరికీ అర్థమయ్యేలా రాయడానికి ప్రయత్నిస్తాను. అప్పుడు నాకు ఛాన్స్ దొరుకుతుందేమో అని ఇంకా హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు అప్పు అండ్ కళ్యాణ్. బ్రో, నువ్వు ఇంత బాగా వంట చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఇంట్లో అసలు ఏమి వంట రానట్టుంటావు కదా, ఇంత అద్భుతంగా ఎలా వండావు అని అడుగుతాడనమాట కళ్యాణ్, ఏం లేదురా బై, ఫోన్ ఉంది కదా, ఫోన్లో యూట్యూబ్ ఉంటుంది కదా, వాళ్ళు వీళ్ళు పెట్టిన వంటలు చూసి చేసేసా. ఏదో నా అదృష్టానికి బాగానే కలిసింది, నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకనే ఇలా చేశాను, తిను అని చెప్పి ఇంకా హ్యాపీగా అప్పు కళ్యాణ్ భోజనం చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరుతాడు. ఇంకా ఆఫీస్కి అలా వెళ్ళబోతూ ఉంటే అప్పుడే ధాన్యలక్ష్మి రాజు వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. రుద్రాని ధాన్యలక్ష్మితో, చూసావా, నేను చెప్తే నువ్వు వినలేదు, ఇప్పుడు చూడు అక్కడ కళ్యాణ్ రోడ్డుపై బొమ్మలు అమ్ముకుంటుంటే ఈ రాజ్ మాత్రం సూట్ కేస్ తీసుకొని హ్యాపీగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండి పదవిని అనుభవిస్తూ అందరితో మంచితనంగా ఉంటున్నాడు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, అడుగు ధాన్యలక్ష్మి అని అంటుంది రుద్రాని. ఆగురాజ్ అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా హాల్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఏంటి పిన్ని అని అంటారు రాజ్. చూడండి, మీరు నన్ను స్వార్థం అనుకోండి, కన్న ప్రేమ అనుకోండి, కన్న పేగు అనుకోండి, ఏదైనా అనుకోండి, నాకు అవసరం లేదు. నా కొడుకు అక్కడ కష్టపడుతూ తిండికి లేక, ఉండడానికి ఇల్లు లేక దరిద్రం అనుభవిస్తుంటే ఇక్కడ నువ్వు మాత్రం పదవులు అనుభవిస్తూ సంతోషంగా నువ్వు నీ భార్య ఉండాలనుకుంటున్నావా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ధాన్యలక్ష్మి, మేమేమి కళ్యాణ్ని ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్పలేదు, కళ్యాణే వెళ్ళిపోయాడు, దానికి రాజేం చేస్తాడు అని అంటారు అపర్ణ. వెళ్ళిపోయింది నీ కొడుకు కాదు కదక్కా, అందుకే నీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. వెళ్ళాడు, వస్తే వస్తాడు, లేకపోతే లేదు అనే భావనలోనే ఉన్నారు. మరి నా కొడుకు చిన్నప్పటి నుండి ఐశ్వర్యంలో పుట్టాడు, ఐశ్వర్యంలో పెరిగాడు, సరస్వతి పుత్రుడు. వాడిని రోడ్డుపై అంత దీనంగా చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది, నా కన్న తల్లి హృదయం ఆవిరైపోతుంది, ముక్కలైపోతుంది. నా బాధ మీ ఎవ్వరికీ అస్సలు ఎప్పటికీ ఎప్పటికీ అర్థం కాదు. అందుకే నా కొడుకుకి న్యాయం జరిగేంత వరకు నేను ఇలాగే ఇలాగే ఉంటాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ప్రకాష్ ధాన్యలక్ష్మితో, చూడు ధాన్యలక్ష్మి, నువ్వు మాట్లాడుతున్న దాంట్లో కళ్యాణ్కి అన్యాయం జరిగింది అని నీకు అనిపించడంలో ఎలాంటి సందేహం లేదు. సరే చెప్పు, కళ్యాణ్కి అన్యాయం జరిగింది అంటున్నావు, మరి ఆ అన్యాయాన్ని ఎలా పూడ్చిపెడతావు అని అడుగుతాడు ప్రకాష్. న్యాయం జరుగుతుంది. కళ్యాణ్కి న్యాయం జరగాలంటే ఒకే ఒక్క దారి ఉంది, అది ఈ ఆస్తిని ముక్కలు చేయడమే. ఈ ఆస్తిని ముక్కలు చేసి వాడి ఆస్తి వాడికి ఇచ్చేస్తే కనీసం వాడి వారసత్వం కాబట్టి వాడు ఆస్తిని తీసుకొని ప్రశాంతంగా వాడి బ్రతుకు వాడు బ్రతుకుతాడు. లేకపోతే ఎండలో కష్టపడుతూ వాడిని నేను చూడలేకపోతున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ధాన్యలక్ష్మి, ఏంటి నువ్వు మాట్లాడేది? ఇన్నాళ్లుగా ఉమ్మడిగా వస్తున్న ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నావా అని అడుగుతుంది ఇందిరాదేవి. అత్తయ్య గారు, మీరు ఏదైనా చెప్పండి, ఎన్నైనా చెప్పండి, ఇది తప్ప నాకు ఇంకో దారి కనిపించడం లేదు. రాజుకి ఒక న్యాయం, కళ్యాణ్కి ఒక న్యాయం, రాజుని ఒకలా కళ్యాణ్ని ఒకలా మీరు చూడదలుచుకుంటే నా మాటని మీరు అంగీకరించొద్దు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా ఎవరు ఏమి మాట్లాడలేకపోతూ ఉంటారు. సీతారామయ్య గారు, చిట్టి నువ్వుండు, నేను మాట్లాడతాను. చూడమ్మా ధాన్యలక్ష్మి, నువ్వు మాట్లాడుతున్న మాటల్లో న్యాయం ఉంది. అక్కడ కళ్యాణ్ కష్టపడుతూ ఉంటే ఇక్కడ రాజ్ కంపెనీ బాధ్యతలు చూసుకోవడం నీకు నచ్చటం లేదు. కళ్యాణ్ ఈ ఇంటి వారసుడే, రాజ్ కూడా ఈ ఇంటి వారసుడే. ఏదైనా ఇద్దరికీ సమంగా దొరకాలి, సమానమైన న్యాయం జరగాలి. కాబట్టి ఈ ఇంటి పెద్దగా నేను ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నాను. అది ఏంటి అంటే, కళ్యాణ్ ఇంటికి తిరిగి వచ్చేంత వరకు రాజ్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీగా ఉండకూడదు, ఎండీగా తనని తీసివేస్తున్నాను అని అంటారు సీతారామయ్య. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రాజ్ అప్ కావ్య ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఈ విషయంలో ఈ ఇంటి పెద్దగా నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, ఎవరికైనా అభ్యంతరం ఉందా అని అడుగుతారు సీతారామయ్య. తాతయ్య గారు, నాకు అభ్యంతరం ఉంది, నేను దీనికి ఒప్పుకోలేను అని అంటుంది. ఇంకా వెంటనే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. చూసారా చూసారా, ఈ కావ్య ఎప్పుడూ మంచిదని, తను ఆస్తుల కోసం ఆలోచించదని, తనకి అందరూ బాగుండడమే కావాలని నంగనచి మాటలు మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఆస్తి ముక్కలవబోతుంది, తన భర్త ఎండి పదవి నుండి తొలగిపోతాడంటే మాత్రం ఎలా మాట మారుస్తుందో అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడండి అత్తయ్య గారు, నేను చెప్పుడు మాటలు విని అందరినీ ముందు వెనక చూసుకోకుండా తిట్టే రకం కాదు. ముందు నేను చెప్పేది వినండి. తాతయ్య గారు, ఇప్పటికే మన కుటుంబంలో చాలా గొడవలు జరుగుతున్నాయి. మన కుటుంబంలో ఎవ్వరికీ మనశ్శాంతి లేదు. అందరి మనసులో ఏదో ఒక ఆవేదన, ఆందోళన. ఇప్పటికే కంపెనీ బాధ్యతల్ని చాలా రోజుల నుండి ఆయన చూసుకోవటం లేదు. ఒకవేళ మీరిప్పుడు ఆయన్ని ఎండి పదవి నుండి తొలగించాలి అని అనుకుంటే అప్పుడు మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ పేరేమవుతుంది, పేరు ప్రతిష్టలేమవుతాయి? ఇప్పటికే చాలామంది కస్టమర్లు ఇంకా వాళ్ళ ఆర్డర్స్ డిలే అయ్యాయని చాలా వరకు ఎదురు చూస్తున్నారు. మన కంపెనీ యొక్క పేరు అనేది దీనివల్ల తగ్గే అవకాశం ఉంది. మీరు ఎంతో కష్టపడి ముందు తరాల గురించి ఆలోచించి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని స్థాపించారు. అలాంటిది ఇప్పుడు కుటుంబంలో కలతలు రేగి మన కంపెనీలో కూడా కలతలు రేగితే అది ఎంతవరకు సబబు, ఎంతవరకు న్యాయం, ఎంతవరకు న్యాయం తాతయ్య గారు? కావ్య మాటలు విన్న సీతారామయ్య గారు ఆలోచనలో పడతారు. కావ్య చెప్పింది కూడా ఒకవైపు నుండి ఆలోచిస్తే నిజంగానే అనిపిస్తుంది. ఎందుకు అంటే మనం కేవలం కుటుంబం గురించి మాత్రమే కాదు, మన జీవన ఆధారమైన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ గురించి కూడా మనం ఆలోచించాలి. రాజ్ సమర్థవంతమైన వ్యక్తిగా గుర్తింపబడ్డాడు కాబట్టి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీగా రాజుని ఇన్ని రోజులు ఉంచడం జరిగింది. కానీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల వల్ల రాజుని తీసేసి ఇప్పుడు కంపెనీకి నష్టాలు వచ్చేలా చెయ్యడం కరెక్ట్ కాదు. కాబట్టి మేము నిర్ణయం తీసుకోవడానికి ఒకరోజు సమయం తీసుకుంటాం. అమ్మ ధాన్యలక్ష్మి, నువ్వు ఎలాంటి కంగారు, భయం, బాధ పెట్టుకోవద్దు. ఈ దుగ్గిరాల ఇంటి కుటుంబంలో పుట్టిన ఏ ఒక్కరికైనా సమానమైన హక్కులు ఉంటాయి, సమానమైన గుర్తింపు ఉంటుంది. నాకు రాజ్ ఎక్కువ కాదు, కళ్యాణ్ తక్కువ కాదు, రాజ్ తక్కువ కాదు, కళ్యాణ్ ఎక్కువ కాదు. అందరికీ సమంగా న్యాయం చేసే బాధ్యత మాది. కాబట్టి నువ్వు ఎక్కువ కంగారు పడద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సీతారామయ్య, ఇందిరాదేవి. ధాన్యలక్ష్మి, ఈ మహాతల్లి నా కొడుక్కి ఆస్తి రాకుండా ఉండాలనే ఇలా చేస్తుంది, మీ పని తర్వాత చెప్తాను అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. కానీ కావ్య మాత్రం నేను ఇలా ఎందుకు చేస్తున్నానో నాకు, తాతయ్య గారికి అందరికీ అర్థమైంది. కేవలం ధాన్యలక్ష్మి అత్తయ్య అర్థం చేసుకోకపోతే నేనేమీ చేయలేను అని చెప్పి ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. కళ్యాణ్ ఇంకొక షాప్కి కొత్త కవితల్ని రాసుకొని వెళ్తాడనమాట. ఇంకా కొత్త కవితల్ని రాసుకొని అందరికీ అర్థమయ్యేటట్టు సింపుల్ లాంగ్వేజ్లో రాసుకొని వెళ్తాడు. అప్పటికే రాజ్ ఆ పబ్లిషర్తో మాట్లాడి ఉంటాడు. సార్, ఇప్పుడు మా తమ్ముడు వస్తాడు, తనకి మీరు ఉద్యోగం ఇవ్వండి, కావాలంటే ఆ డబ్బులు నేను ఇస్తాను అని అంటారు రాజ్. సార్, మీరు దుగ్గిరాల ఇంటి వారసులు, మీరు వచ్చి మమ్మల్ని సహాయం అడిగితే మేము చేయకుండా ఎలా ఉంటామండి, ఖచ్చితంగా చేస్తాం. నాకు మీరు చాలా మంచిగా, మీరు మాకు చాలా హెల్ప్ చేశారు, మేము కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నారు, అలాంటప్పుడు మీకు నేనెందుకు సహాయం చేయలేనండి అని చెప్పి ఇంకా కళ్యాణ్ ఫోటో చూస్తూ రాజ్కి మాటిస్తాడు ఆ పబ్లిషర్. కళ్యాణ్ పబ్లిషర్ దగ్గరికి వెళ్తాడు. రండి రండి కూర్చోండి అని అంటాడు ఆ పబ్లిషర్. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతారు. సార్, ఒకసారి నా కవితలు చదవండి, నాకు ఒక ఉద్యోగం కావాలి అని అంటారు కళ్యాణ్. అయ్యో అదెంతలోపండి, మీకు ఉద్యోగం నేను ఇస్తాను కదా, ఈ కవితలు చూడాల్సిన పనేముంది? మీరు చాలా మంచివారని నేను విన్నాను. దుగ్గిరాల కళ్యాణ్ అంటే ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయి. అలాంటప్పుడు మీకు కవితలు చూడాల్సిన అవసరం ఏంటండి? ఆ ఇంటి నుండి వచ్చారు కాబట్టి మీరు ఈ కవితలు కూడా నేను చూడను, మీకు డైరెక్ట్గా ఉద్యోగం ఇచ్చేస్తున్నాను. నెలకి 30,000 జీతం, రేపటి నుండి జాబ్కి వచ్చేసేయండి అని అంటారు ఆ పబ్లిషర్. మ్యాటర్ మొత్తం అర్థమవుతుంది కళ్యాణ్కి. సార్ నాకు ఈ ఉద్యోగం వద్దు అని వెళ్ళిపోతూ ఉంటాడు కళ్యాణ్. అయ్యో ఎందుకండి వెళ్ళిపోతున్నారు? మంచి ఉద్యోగం ఇస్తానంటున్నాను, జీతం ఇస్తానంటున్నాను, ఇంకా మీకేం కావాలి? ఏం కావాలన్నా చెప్పండి అని అంటారు పబ్లిషర్. ఇదిగో ఈ ప్రశ్న దగ్గరే మీరు దొరికిపోయారు. చూడండి సార్, నాకు బాగా అర్థమైంది, మిమ్మల్ని మా అన్నయ్యే మాట్లాడి నాకు ఉద్యోగం ఇవ్వమని చెప్పారని. చూడండి సార్, నేను నా సొంత వ్యక్తిత్వంతో, నా సొంత నిర్ణయంతో, నా సొంత టాలెంట్తో నేను పైకి రావాలని కోరుకుంటున్నాను. అంతేకాని మా అన్నయ్య దయపైనో లేకపోతే మా కుటుంబం పేరు చెప్పుకోనో వాళ్ళ పరపతిని వాడుకోనో నేను పైకి రావాలి అని అనుకోవటం లేదు. కాబట్టి నేను మీ ఉద్యోగాన్ని తిరస్కరిస్తున్నాను. నా టాలెంట్కి, నా వ్యక్తిత్వానికి గౌరవం ఇచ్చి ఖచ్చితంగా ఉద్యోగం ఇచ్చే మనుషులు వేరే వాళ్ళు ఉంటారు, నేను వాళ్ళది చూస్తాను. మీ దగ్గర మాత్రం మీరు ఎంత డబ్బు ఇచ్చినా నేను ఉద్యోగం చేయలేను సార్, నేను నా కాళ్ళ మీదే నిలబడతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఏంటి సార్ ఇది, మీ తమ్ముడు చాలా ఆత్మాభిమానంగా ఉన్నాడు, అసలు ఉద్యోగమే తీసుకోనన్నాడు అని అంటారు. మీరు అంత గౌరవంగా మాట్లాడితే వాడికి అదే డౌట్ వచ్చింది, సరే వదిలేయండి అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటాడు రాజ్ కళ్యాణ్ గురించి. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇంకొక ఆఫీస్కి వెళ్తాడు. ఇంకొక ఆఫీస్లో ఇంకా అలా కళ్యాణ్ని చూస్తూ ఉంటాడనమాట ఆ పబ్లిషర్. సార్ ఈ కవితలు చూడండి సార్, నా కవితల్లో ఒక యూనిక్నెస్ ఉంది, ఇది ఎవరికైనా అర్థమయ్యేలా నేను రాశాను. కనీసం స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఇవి ఖచ్చితంగా అర్థమవుతాయి, కావాలంటే చూడండి అని చెప్పి ఇంకా అలా తన కవితల్ని ఇస్తాడనమాట కళ్యాణ్. ఇంకా కవితలు చూసిన పబ్లిషర్ చాలా ఇంప్రెస్ అవుతాడు. వావ్, వెరీ ఇంప్రెసివ్ సార్, ఈ కవితలు చాలా కొత్తగాను, మనుషులని జనాల్ని ఆలోచింపజేసేలాను, అది కాకుండా ఏమి చదువుకోని వాళ్ళకి తెలుగు వచ్చిన వాళ్ళకి మాత్రమే కూడా అర్థమయ్యేలా ఉన్నాయి. మీలాంటి టాలెంటెడ్ యంగ్ ఆర్టిస్ట్లే మాకు కావాలి. మా దగ్గర ఒక ఉద్యోగం ఉంది, మొదట్లో జీతం కాస్త తక్కువ ఇస్తాను, ఒకవేళ మీకు మంచి అవకాశం వస్తే దాన్ని బట్టి జీతం పెంచుతాను, మీకు ఓకే అంటే జాయిన్ అవ్వండి అని అంటాడు ఆ పబ్లిషర్.
ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట Kalyan. Thank you sir, thank you so much, రేపటి నుండే వచ్చి జాయిన్ అవుతాను అని చెప్పి హ్యాపీగా ఇంటికి వెళ్ళి అప్పుని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు కళ్యాణ్. కవి ఏమైంది అని అడుగుతుంది. సక్సెస్, గ్రాండ్ సక్సెస్, నాకు ఉద్యోగం దొరికింది అప్పు అని చెప్పి ఇంకా గిరగిరా అప్పుని తిప్పుతూ ఉంటాడు కళ్యాణ్ చాలా హ్యాపీగా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.